మీరు అన్నట్లు పబ్లిసిటీ విషయంలో వైసీపీ కాస్త
పబ్లిసిటీ కాదండి ఇది, పబ్లిసిటీతో ముడిపెట్టకండి.
నేను what I mean to publicity.
మళ్ళీ పబ్లిసిటీ అంటే దిక్కుమాల రోజులు ఇవాళ బటన్ నొక్కుతాడట, ఇది ఇస్తాడట అంటే బటన్ ఎవరికి నొక్కుతున్నావు? నీ కార్యకర్తలకు కానీ నీ నాయకులకు కానీ నువ్వు బటన్లు నొక్కట్లే. ఎందుకంటే ఇవాళ బిల్లులు ఎన్ని పెండింగ్లు ఉన్నాయో తెలుసు కదా.
అవును.
మెయిన్ ఇంకోటి ఏంటంటే టీచర్ వ్యవస్థని పోలీస్ వ్యవస్థకి జరిగితే ఎప్పుడైనా సరే తేడా, దాని కాన్సిక్వెన్సెస్ ప్రభుత్వాల మీద పడతాయి ప్రతిసారి.
ఓకే.
పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా చేతులైతే కనిపించి కనబడింది ఎలక్షన్స్లో.
Okay.
So guarantee and inevitable situations ఎప్పుడైతే ఉంటాయో, ఇప్పుడు పల్నాడు ఉంది, బ్రహ్మానంద రెడ్డి లాంటి వ్యక్తిని అక్కడ డిప్లాయ్ చేసినప్పుడు జరిగేవి రీడ్ చేయకపోవడం కాన్సిక్వెన్సెస్. నువ్వు కాన్సిక్వెన్సెస్ రీడ్ చేయకుండా 80 మందిని మార్చాలని నా విశ్లేషణలు ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. 80 మందిని వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకెళ్ళి అల్లక్కడ అక్కడ తీసుకెళ్ళి పోపుల డబ్బాలో చూడండి, ఈ కందిపప్పును అడకెట్టి మినపప్పును ఇట్టెట్టి జీలకర్ర నట్టెట్టినట్టు పెడితే ఉడకోపయోగం. ఆ మేరుగు నాగార్జున, ఆదిమూలపు సురేష్, ఆ పెందుర్తిలో అదీప్ రాజు, ఎవరండి వీళ్ళందరూ? ఏం చేశారు ఆ పని తెలియదండి అధినాయకుడిగా? నియోజకవర్గాల్లో ఏం జరిగిందో తెలీదా? ఇలాంటివి అంటే నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. ఇవి నువ్వు ఐడెంటిఫైడ్ పాకెట్స్ తీసుకెళ్ళి అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేస్తే సంతనూతలపాడు వెళ్ళిపోతే మేరుగు నాగార్జున గెలిచేస్తాడంటే ఎందుకు? 175 నియోజకవర్గాలకి నేనే. నిజమే, నువ్వు చేసిన మంచి మిగిలిన వాళ్ళు చేశారా లేదా గమనించగలగాలి. 175 నియోజకవర్గాల్లో నీ పని, నీతో పనితనం, నీ మంచితనం చేసిన వాళ్ళు ఎంతమందో మీరు ఐడెంటిఫై చేసుకోగలగాలి. బోగోనిగాళ్ళని అందరినీ తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోపెట్టగలగాలి.
ఒకవేళ ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కనుక గెలిచి ఉంటే ఖచ్చితంగా నన్ను చూసి మాత్రమే ప్రజలు ఓట్లు వేశారని చెప్పి అనుండేవాడు.
అనుండడం కాదు, ఇవాళ ప్రజాస్వామ్యం అర్థం పరమార్థం మారిపోయింది.
ఓకే, ఎస్, ఎగ్జాక్ట్లీ అయి ఉండేది.
ఇది కార్పొరేట్ అయిపోయింది. నువ్వు
ఇప్పుడు ఓడిపోయారు కదా.
ఎందుకంటే ఇప్పుడు వాలంటీర్లు పెట్టాం, సచివాలయ వ్యవస్థను పెట్టాం, ప్రజలకు అందే కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరికి రోల్స్ లేవు.
అవును.
గవర్నర్ ముఖాలని ఎమ్మెల్యేలో చూసుకుని ఉంది మనం. ఎమ్మెల్యే కాదురా బాబు, ఈయన గవర్నర్ గారని ఇంట్లో కూర్చొని ఈయన పైన అనుకున్నట్టు ఉంది. నువ్వు ఎందుకంటే ఒక చైన్ సిస్టమ్ ఉందండి ఇప్పుడు ప్రజాస్వామ్యంలో, the beauty of డెమోక్రసీలో. ఎందుకు ఇప్పుడు మరి మేయర్ ఇది పెట్టినప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ వెళ్తారు కార్పొరేషన్స్ మీటింగ్లకి వాటికి. ఎంపీ లాట్స్ ఉంటాయి, ఆ 7 నియోజకవర్గాలకి పంచడానికి ఎంపీ పడుతున్న బాధలు తెలుసు కదా. ఎందుకంటే ఎంపీ is aligned with 7 ఎమ్మెల్యేలు, అలాగే MLA is aligned with ZPTC, ఎంపీటీసీలు, ఆ రేడియస్లో ఉన్న వాళ్ళందరితోనూ సర్పంచుల దాకా అలైన్ అయి ఉంటాయి. ఈ సిస్టమ్ని ఎప్పుడైతే నువ్వు మార్చేసావో, గాంధీ కన్న కళ్ళలో గ్రామ సచివాలయం అన్నప్పుడు ఈ లేరి మీ కేతిరెడ్డి కాదు కాదు, మీ కేతిరెడ్డి గారితో ఎగ్జాంపుల్ చెప్తాను.
ఈ దారుణమైన ఓటమికి
ఆ వాలంటీర్ ఎవరండి? ఎవరండి ఎవరు వాలంటీర్? మరి ఇదే లోకేష్ గారు రాగానే మన వాళ్ళు ఇప్పుడు ఫంక్షన్ కూడా చూశారు కదా, వాళ్ళ కార్యకర్తలతో చేయించుకున్నప్పుడు ఏమవుతుందంటే పార్టీ బాండేజ్. పోనీ ఏమైనా ఈ వాలంటీర్ వ్యవస్థని మా వాళ్ళని అఫీషియల్గా ఎలా ఓన్ చేసుకున్నావా? అపోజిషన్ వాళ్ళు బంబార్డింగ్ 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 భరించి లాస్ట్ టైంకి వచ్చారు కదా, మన వాళ్ళు అంటే మా కార్యకర్తలకి ఆనరరియం ఇస్తున్నాం చెప్పమానండి. అప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్తారు, ఈ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి, ఇదేంటిది పార్టీ కార్యకర్తలకి రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు ఇవ్వాలన్నట్టు ఉండుంది కదా.
సో ఈ ఫ్రిక్షన్ ఎప్పుడైతే ఉంటుందో, ఈ ఫ్రిక్షన్స్ని ఎక్కడికక్కడ నిలువరించుకోకుండా ముందుకెళ్ళిపోతామంటే ఎక్కడవుతుంది? గుణపాఠాలు ఎలా నేర్చుకోవాలంటే మనం పార్టీ పరంగా ప్రక్షాళిస్తూ ఉన్నాడు ఆయన, నిరంతరం పర్యవేక్షిస్తూ, ఇలా అయితే బాగోదు, అలా అయితే బాగోదని, ఇలా అయితే బాగోదు, అలా అయితే బాగోదు, ఇది బాగోలేదన్న విషయం నీకు తెలిసినప్పుడు ఇంకెలా బాగుంటుందో చెప్పగలగాలి కదా, ఆల్టర్నేటివ్ కావాలి కదా.
అవును.
ముఖ్యంగా ఎంపీలు షార్ట్ ఫాల్ ఆఫ్ క్యాండిడేట్స్ గమనించండి, అవన్నీ తీవ్ర ఉపద్రవాన్ని క్రియేట్ చేసాయి. మంత్రులు నోరెప్పకపోవడం, ముఖ్యంగా అనుభవజ్ఞులైన పెద్దిరెడ్డి గారి లెటర్లు, లేదా బొత్స సత్యనారాయణ గారి లెటర్లు, ధర్మాన ప్రసాద్ లెటర్లు, ఇంకా రాజకీయ చర్మాంకాల్లో ఉన్నారండి అన్ని రోజులు లెగసీస్తో ఉన్నప్పుడు is it what we are doing is right or wrong అన్నది చెప్పడానికి వెసులుబాటు లేనప్పుడు, లేదా చెప్పినా విన్నప్పుడు ఇలాంటి ఉపద్రవాలు ఉంటాయి.